Hello friends, welcome back my channel. Friends, junior secretary and stenographer మరో డిపార్ట్మెంట్లో పోస్టులు కూడా వచ్చాయి. టోటల్ 16 పోస్టులు అయితే వచ్చాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు csir cftri. సిఎస్ఆర్ఐలో చాలా ఇన్స్టిట్యూట్లు లేదా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అందులోనే cftri అనేది ఒకటి. ఎగ్జాంపుల్ మీకు ngri, ccmb, iict హైదరాబాద్లో ఎలా అయితే ఉన్నాయో, సో cftri అనేది కూడా ఒక ఇన్స్టిట్యూట్ లేదా డిపార్ట్మెంట్. ఈ సిఎస్ఆర్ అండర్లో ఇవన్నీ కూడా ఉంటాయి. సో కంటిన్యూ సిఎస్ఆర్ఐలో ఈ పోస్టులు రావడం జరుగుతుంది ప్రతి డిపార్ట్మెంట్లో. నేను లేటెస్ట్ వీడియో చూస్తే మీకు ఎన్జిఆర్ఐలో వచ్చాయి, సిసిఎంబిలో వచ్చాయి, తర్వాత నీరి నాగ్పూర్లో వచ్చాయి, చాలా చోట్ల ఇవన్నీ పోస్టులు సిఆర్ఆర్ఐ. సో ఇలా చాలా చోట్ల అన్ని డిపార్ట్మెంట్లో పోస్టులు తీస్తున్నారు. ఇవి పర్మనెంట్ పోస్టులు, ఇవి కాంట్రాక్ట్ కాదు, టెంపరీ కాదు, పర్మనెంట్ పోస్టులు. మీ లైఫ్ సెటిల్ అయ్యే పోస్టులు ఇవి. దీని క్వాలిఫికేషన్ కూడా ఇంటర్మీడియటే. సో ఇక్కడ మీరు చూస్తున్నారు అడ్వర్టైజ్మెంట్. పూర్తి డీటెయిల్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఇది అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో మనం డీటెయిల్ చూద్దాం. అడ్వర్టైజ్మెంట్ అయితే ఇక్కడ ఇచ్చారు, CSIR Central Food Technology Research Institute, Mysuru. So ఇది మైసూర్లో ఉంది కాబట్టి ఇక్కడ కన్నడలో కూడా ఫస్ట్ ఇచ్చారు, తర్వాత హిందీ, ఇంగ్లీష్ మూడు లాంగ్వేజ్లు అయితే అడ్వర్టైజ్మెంట్ అనేది వచ్చింది. ఇక recruitment for the post of junior secretariat assistant junior stenographer 2025. ఇక్కడ రిక్రూట్మెంట్ మనకు లింక్ కూడా ఇచ్చారు. సో మెయిన్ సైట్ అయితే ఇది, cftri site అయితే ఇది. ఇక్కడ రిక్రూట్మెంట్ చూస్తే ఇక్కడ నుంచి మీరు కూడా చూసుకోవచ్చు. ఇది అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్. సో ఈ అడ్వర్టైజ్మెంట్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి submission online application including payment date కూడా 7/4/2025 నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఈ రోజు నుంచి మీకు ఈ వీడియో ఈ రోజు పడుతుంది, 10 గంటలకు ఓపెన్ అవుతుంది. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇక last date for submission online 7/5/2025 వరకు టైం ఇచ్చారు. Exactly 1 month time.
ఇక ఓఎంఆర్ బేస్డ్ అయితే రిటన్ టెస్ట్ ఉంటుంది. అది షెడ్యూల్ మీకు షెడ్యూల్ జూన్ జూలైలో ఉంటుంది. అలాగే download of admit cards for open competitive written exam 1 week before the actual exam. అంటే ఈ ఎగ్జామ్కి 1 వీక్ ముందు మీకు హాల్ టికెట్స్ రావడం జరుగుతుంది. అది కూడా జూన్ జూలైలోనే ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి. షెడ్యూల్ ఆ ప్రొఫెన్సీ టెస్ట్ అది కూడా జూన్ జూలైలోనే ఉంటుంది. ఇక డౌన్లోడ్ దీనికి సంబంధించింది కూడా అప్పుడు ఈ రెండు ఎగ్జామ్స్ కూడా జూన్ జూలైలోనే ఉంటాయి. ఇక డిక్లరేషన్ రిజల్ట్స్ కూడా జూన్లోనే ఇచ్చేస్తారు. అలాట్మెంట్ ఆఫ్ జాబ్స్ కూడా. సో ఇది ఇక పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏంటి తెలుసుకుందాం. ఇక్కడ జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ జనరల్ 4 పోస్టులు అయితే ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి 2 ఉన్నాయి, ఈడబ్ల్యూసీ 1 ఉంది, ఓబీసీకి 1 ఉంది. ఈ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి ఫైనాన్స్ అండ్ అకౌంట్ సైడ్ వచ్చేసి 4 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి 2, ఓబీసీకి 2 ఉన్నాయి. ఇక junior secretary assistant stores and పర్చేస్లో 2 పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి 1, ఓబీసీకి 1 అయితే ఉంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ 7th pay commission ఉంది కాబట్టి ఆ పే కమిషన్ అనేది ఈ జేఎస్ఏకి 19,900 నుంచి 63,200 వరకు వస్తుంది. మన టోటల్గా మనకి బై హ్యాండ్ 36,220 రూపీస్ అయితే వస్తుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 7/5/2025 వరకు 28 సంవత్సరాలు దాటి ఉండకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి స్టెనో జూనియర్ స్టెనోగ్రాఫర్కి 6 పోస్టులు అయితే ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి 1, ఎస్సీకి 1, ఓబీసీకి 1 అయితే ఉన్నాయి. ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఉన్నాయి. సో దీన్ని లెవెల్ 4 అంటారు. 25,500 నుంచి 81,100 రూపాయలు అయితే ఉంటుంది. 47,415 రూపాయలు అయితే బై హ్యాండ్ వస్తుంది. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి 7/5/2025కి 27 సంవత్సరాలు అనేది ఉండాలి. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఏజ్ లిమిట్ అనేది కామన్గా 3 years, 5 years, 10 years అనేది మన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఏజ్ లిమిట్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. దీనికి ఫీ స్ట్రక్చర్ ఏమైనా ఉందా అంటే అన్నీ కూడా ఉంటాయి. ఫీ స్ట్రక్చర్ అవి లేకుండా ఉండవు. ఇక మనం how to apply అనేది చూద్దాం. ఇక క్వాలిఫికేషన్ వచ్చేసి the minimum essential qualification for all the above post are. ఇక్కడ జేఎస్ఏ జూనియర్ సెక్రటరీ ఇవన్నీ ఏదైనా సరే దాని మీనింగ్ ఇలా ఇచ్చారు. Junior secretary assistant essential qualification job recruitment 10th class +2 అంటే ఇంటర్మీడియట్ అయితే ఉండాలి. అలాగే టైపింగ్ నాలెడ్జ్, stenographer knowledge ఉండాలి, అంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఉంటేనే మీకు ఈ జాబ్ అనేది సూట్ అవుతుంది.
సో ఇక్కడ job requirement, nature of job అంటే మనం చేసే జాబ్ ఏంటి అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. Administration side, account side, finance side, general administration side, stores and purchase side ఇక్కడ పని చేయవలసిన అవసరం ఉంటుంది. జాబ్ రిక్రూట్మెంట్ అయితే అది జాబ్ అక్కడ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ టెస్ట్ కూడా మీకు ఇంగ్లీష్, హిందీలో ఉంటుంది. ఇంగ్లీష్కి అయితే 35 వర్డ్స్ ఉండాలి, అలాగే హిందీ 30 వర్డ్స్ అయితే ఉంటుంది. సేమ్ stenographer కూడా ఇంటర్మీడియట్ ఉండాలి. ఇది కూడా టైపింగ్ నాలెడ్జ్, stenographer assistant చేయడం తెలిసి ఉండాలి. ఇది జనరల్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ ఇచ్చారు. అంటే మనకి ఈ csir అండర్లో పనిచేస్తే వచ్చే బెనిఫిట్స్ ఏంటనేది ఇక్కడ నేను ఎవ్రీ వీడియోలో చెప్తాను. డిఏ ఉంటుంది, అవసరం హెచ్ఆర్ఏ ఉంటుంది, టీఏ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ permanent jobs, rules and regulations అనేది as per central government rules ప్రకారం ఉంటుంది కాబట్టి అన్ని బెనిఫిట్స్ మనకి దొరుకుతాయి, అన్ని బెనిఫిట్స్ మనకి అవైలబిలిటీ అయితే ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ ఇవన్నీ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా మీకు. సేమ్ కేటగిరీని బట్టి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇది ఎగ్జామ్కి సంబంధించింది. ఎగ్జామ్ స్కీమ్ ఎలా ఉంటుందని అన్ని డీటెయిల్గా ఇచ్చారు. సో దీన్ని బట్టి మీరు మీ సిలబస్ కూడా చదువుకోవచ్చు. సో ఇక్కడ ఇచ్చారు చూడండి, how to apply. So మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అలాగే ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఈ టైం వరకు, ఈ డేట్ వరకు ఉన్నది. సో అప్లై చేసుకోండి త్రూ లింక్ ద్వారా. ఇక ఫీ అయితే ఉంటుంది, non refundable application fee 500 rupees అయితే ఉంది. సో ఈ 500 రూపీస్ కూడా ఎవరికి అంటే అన్రిజర్వ్డ్ ఓబీసీ వాళ్ళకి, మిగతా వాళ్ళకైతే లేదు. అంటే SC, ST, PWD, women, ex service man వాళ్ళకైతే ఫీ అయితే లేదు. సో ఇది కంప్లీట్గా డీటెయిల్స్. ఇంకా ఈ అడ్వర్టైజ్మెంట్ని మీరు చదువుకోవచ్చు. అంటే ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ ఇంకేమున్నాయి అంటే మేము వీడియోలో ఏంటంటే లెంత్ అవుతుందని మెయిన్ మెయిన్ సబ్జెక్ట్ అనేది చెప్పడం జరుగుతుంది, మెయిన్ మెయిన్ పాయింట్స్. సో ఇంకా మీరు ఇంకా దీని గురించి ఏంటి అనేది కూడా ఇది డౌన్లోడ్ చేసుకుని కూడా మీరు చదువుకోవచ్చు. అలాగే దీని లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో అక్కడి నుంచి మీరు చూసుకోవచ్చు. ఇక మనం మెయిన్ వెబ్సైట్కి వెళ్దాం. మెయిన్ వెబ్సైట్ అయితే ఇది. సో ఈ వెబ్సైట్ లింక్ని కూడా నేను ఇస్తాను. ఇక్కడ మనం చూస్తే అడ్వర్టైజ్మెంట్ అంటే ఈరోజు మనకి ఎగ్జాక్ట్లీ 10 AMకి ఇది ఓపెన్ అవుతుంది. సో అక్కడ నుంచి మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. చూడండి, సేమ్ ఇంకా పెట్టలేదు కాబట్టి ఓపెన్ కాలేదు. సో మీరు అక్కడి నుంచి చూసుకోవచ్చు.
ఈ డీటెయిల్స్ అన్ని ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి లాగిన్ అవుతారు. లాగిన్ అయ్యి మీ డాక్యుమెంట్స్ అలాగే ఫీ అమౌంట్ ఇవన్నీ కూడా సో మీరు పేమెంట్ అనేది ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఇక్కడ ఎస్బీఐ ఆన్లైన్ లేదా డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ అడుగుతుంది చూడండి గైడ్ లైన్స్ ప్రకారం. సో దాన్ని మీరు ఇమీడియట్లీ అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ డీటెయిల్స్. నేను ఈ వీడియో వేసేటప్పటికి సో 10 o'clock open అవుతుంది. ఇమీడియట్లీ మీరు కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ జాబ్స్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ thank you for watching.